Nellore రామ్జీనగర్లోని సిటీ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మహాత్మాగాంధీ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆనం విజయకుమార్ రెడ్డిలు పాల్గొని మహాత్మాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారందరూ దేశానికి ఆ మహనీయుడు అందించిన సేవలను గుర్తు చేసుకున్నారు. మహాత్మాగాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం దిశగా గాంధీజీ ఆశయ సాధన కోసం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పాటుపడుతుందని వారు తెలిపారు.
జూమ్ అంటే ఒకటి ఉంటుంది, చేసుకో. ఏం చేసేది? అదే చెప్పారు నాకు కూడా.
Hi Nellore, please subscribe to N3 TV.
భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర 27వ మహాసభలు ఆహ్వానం. ఫిబ్రవరి 1, 2, 3 తేదీలు నెల్లూరు. సిపిఐఎం రాష్ట్ర మహాసభలు సందర్భంగా ఫిబ్రవరి 3వ తేదీ సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు ఆత్మకూరు బస్టాండ్ నుండి ప్రదర్శన. సాయంత్రం 4 గంటలకు విఆర్ హై స్కూల్ గ్రౌండ్స్ నందు బహిరంగ సభ జరుగును. సిపిఐఎం పొలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బృందా కారత్ గారు, కామ్రేడ్ ఎంఏ బేబీ గారు, కామ్రేడ్ బివి రాఘవులు గారు, సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ వి శ్రీనివాసరావు గారు, కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్ గారు, సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డి రమాదేవి గారు, సిపిఐఎం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ మూలం రమేష్ గారు మరియు రాష్ట్ర కమిటీ నాయకులు పాల్గొంటారు. కావున జిల్లాలోని ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయగలరు. ఇట్లు ఆహ్వాన సంఘం, నెల్లూరు జిల్లా.